నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు varahi అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, varahi అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి. మనకు 6వ తారీఖు నుంచి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. చాలా మంది ద్వారా తెలుసుకున్నాము, ఏంటి అంటే అమ్మవారి పూజ ఏ రకంగా చేయాలి, అసలు అమ్మవారికి ఏ రకమైన వస్తువులంటే ఇష్టము, మామూలుగా ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటూ ఉంటారు, అసలు ఎందుకు అంటారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకున్నాము. అసలు నిజంగా అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఏంటి అసలు పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఇవన్నీ మీ మాటల్లో తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఈ varahi అమ్మవారి నవరాత్రుల్ని ఆషాఢ మాసము పాడ్యమి నుంచి నవమి వరకు జరుపుకుంటామమ్మా. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే ఒకప్పుడు రహస్యముగా చేసుకునే పూజా విధానము ఇప్పుడు బహిర్గతమైంది. ఎందుకంటే సామాన్య మానవుడు కూడా ఆ దైవానుగ్రహం చేరువలోకి రావాలి.
అవును.
కాబట్టి ఈ అమ్మవారు ఏంటనంటే దుర్గాదేవి యొక్క పరివారములో దండనాయకి, అంటే సర్వసైన్యాధ్యక్షురాలు, హోమ్ మినిస్టర్, మిలిటరీ కమాండర్ ఇట్లా అనమాట, చీఫ్ కమాండర్ అనమాట.
ఆహా.
అంటే ఈ అమ్మవారు భండాసురుని సంహరించడం కోసం ఉద్భవించినటువంటిది. కాబట్టి సహజంగా లలితా త్రిపుర సుందరి అమ్మవారు ప్రధాన దేవత అయితే రాజశ్యామల మంత్రిని ఈ అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు. కాబట్టి ఈ గుప్త నవరాత్రులని ఆచరించడం ద్వారా ప్రధానంగా మానవుడికి ఏం కలుగుతాయంటే ముఖ్యంగా శత్రు భయం తొలగిపోతుంది, కోర్టు న్యాయ వివాదాల సమస్యలు పరిష్కారం అవుతాయి, అత్యధికముగా ధనప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే సాక్షాత్తు వరాహ రూపంలో విష్ణువు ఉద్భవిస్తే లక్ష్మీదేవి varahi రూపంలో ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీ అంశ కాబట్టి ఈ varahi అమ్మవారిని ఎవరైతే అర్చన పూజ చేస్తారో, కనీసం స్మరించుకుంటారో వారికి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. ఇంకా భూగృహ వసతులు కలుగుతాయి. ఇప్పుడు సొంత ఇల్లు కావాలని కోరిక చాలామందికి ఉంటుంది కదమ్మా, అవన్నీ వారాహి నవరాత్రుల ద్వారా మనకు కలుగుతాయి.
ఉంటుంది. ఓకే.
అయితే వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా అనేక చోట్ల ఈ పాటికి ఈ వారాహి నవరాత్రులకు సంబంధించినటువంటి పూజా విధానం ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది.
అవును.
కానీ ఇంకా తెలియనటువంటి విషయాలు, రహస్యంగా ఉన్నటువంటి విషయాలు, అమ్మవారికి ఏ విధమైనటువంటి వస్తువులతో ధూపం వేయాలి. ఎందుకంటే అమ్మవారు ధూపము వల్ల చాలా సంతోషిస్తుంది ధూపం వేస్తే. అలాగే అమ్మవారికి నైవేద్యాలు సాధారణంగా 1-2 నైవేద్యాలే చెప్తారు.
అవును గురువు.
కానీ అమ్మవారికి విశేష నైవేద్యాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ మనకు సాధారణంగా ఈ కాలంలో దొరుకుతాయి. ముఖ్యంగా దీపారాధనకి కూడా ఏం చేయాలనే విషయాల్ని కూలంకషంగా తెలియచేసుకుందాము. అంతేకాకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులు 9 రోజుల పాటు నవరాత్రులు చేసుకునే విధానం ఉన్నవాళ్ళు, లేకపోతే అమ్మవారి గురించి సమగ్ర వివరణ కావాలి, ఆ జ్ఞానం కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి పెట్టుకోండి. అవసరమైనప్పుడు మీరు చూసుకోవచ్చు. ఎందుకనంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి రూపం మీకు నవరాత్రులు, దసరా నవరాత్రులు కావచ్చు, వసంత నవరాత్రులు కావచ్చు, శ్యామ నవరాత్రులు కావచ్చు. ఈ నవరాత్రులలో మీకు తెలిసిన విషయాలు అమ్మవారిని ఒక్కొక్క రూపంలో అలంకరణ చేస్తారు. కానీ ఈ 9 వారాహి అమ్మవార్ల రూపం ఉంటుంది ప్రత్యేకించి వారాహికి.
ఆహాహా.
కాబట్టి ఒక్కొక్క వారాహి ఒక్కొక్క రోజు ఏ రూపంగా కొలవబడుతుంది, ఆమెకు ఉన్నటువంటి శక్తులేంటి, ఆమె యొక్క గుణములేంటి, ఇవన్నీ కూడా ఎవ్వరికీ తెలియనటువంటి విషయాలు ఈ రోజున మన కేవలం iDream ప్రేక్షకుల కోసం తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి. అద్భుతమైన అమూల్యమైనటువంటి విషయాలు మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారని చెప్పవచ్చు. ఇక ముందుగా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎవరు చేసుకోవచ్చు నవరాత్రులు అంటే స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ చేసుకోవచ్చు, మగవారు కూడా చేసుకోవచ్చు. అయితే గర్భవతులు చేసుకోవచ్చా అని అంటారు. గర్భవతులు అన్నప్పుడు కొన్ని ప్రాంత ఆచారాలలో కొన్ని శాస్త్రముల ప్రకారము 5వ నెల పడగానే పురిటి సూతకం ఉంటుంది.
ఓకే.
కొన్ని శాస్త్రముల ప్రకారము 7వ నెల పడగానే పురిటి సూతం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని 5వ నెల ఆచరించే వాళ్ళైనా 7వ నెల ఉన్న వాళ్ళైనా కానీ మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోకూడదు. ఇక అన్నిటికంటే మించి ఈ యొక్క అమ్మవారిని ఉపాసన చేయడం వల్ల అదృష్టవంతులైనటువంటి సత్సంతానం కలుగుతారట ఈ అమ్మవారిని విశేషంగా.
ఆహాహా.
ఇక కొన్ని సందర్భాల్లో స్త్రీలకి పూజ ప్రారంభమైన తర్వాత ఋతుక్రమము రజస్వలు అవుతారు. కాబట్టి ఎప్పుడు చేసుకోవాలి? 4వ రోజు ఇంట్లో శుభంగా కడుక్కోవడానికి, ఇల్లు శుభ్రపరచుకోవడానికి అనుగ్రహిస్తుంది, శాస్త్రం ఒప్పుకుంటుంది.
అవును.
కానీ 5వ రోజున మాత్రమే మళ్ళీ పూజ చేసుకోవాలి.
ఆహా.
కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో లాస్ట్ 3వ రోజులకి మీరు శుద్ధి అయిపోతే 7, 8, 9 తారీఖుల్లో, లేదు మధ్యలో వచ్చిందండి 9వ తారీఖు రోజున శుద్ధి చేసుకుంటామంటే ఒక్క రోజైనా కానీ పూజని ఆపకండి.
పర్వాలేదు.
ఇక ఈ యొక్క పూజ సూర్యోదయం కంటే ముందే చేసుకోవాలి, లేదా సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. కానీ దీనికి ఉన్నటువంటి నియమం ఏంటంటే, ఎప్పుడు మనము పూజ ప్రారంభించినా పళ్ళు తోముకోవాలి, దంతధావనం చేసుకోవాలి.
ఓకే.
సూర్యోదయం అయితే ఎలాగో చేస్తాం, కానీ సూర్యాస్తమయం పూజ ఉన్న వాళ్ళు కూడా దంతధావనమే చేసుకోవాలి.
అవును.
చేసుకొని అప్పుడు పూజ ప్రారంభించాలి. తలమించి స్నానం చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మగవాళ్ళైతే తలమించి స్నానం చేస్తే విశేషము, ఆడవాళ్ళైతే మొదటి రోజు ఆఖరి రోజు చేసుకుంటే చాలు. ఇక ఈ యొక్క 9 రోజుల నవరాత్రి యొక్క ఉద్యాపన ఉదయం పూట చేసుకునే ఆచారం ఉన్నవాళ్ళైతే 15వ తారీఖు రోజున ఉద్యాపన చేసుకోవాలి.
ఓకే.
రాత్రిపూట ఆరాధన చేసుకునే వాళ్ళైతే 14వ తారీఖు రాత్రికి ఉద్యాపన చేసుకోవాలి. ఇక ముఖ్యంగా దీపము ఇప్పటివరకు ఎవరికీ తెలియదమ్మా. ఈ అమ్మవారికి కందగడ్డ దీపం అంటే చాలా ప్రేమ, చాలా సంతోషిస్తుందట. కందగడ్డని తీసుకొని శుచిగా కడిగి ఆ పైన దీపములో ఎలా అయితే దీపము ఎలా అయితే ఆకారం ఉంటుందో కందగడ్డను కూడా అలా కొంత భాగం తొలిచేస్తే అందులో కొంత నూనె వేయవచ్చు ప్రమిద రూపంలో.
అవును. ప్రమిద రూపంలో.
అయితే ఏ నూనె వాడాలట? విప్ప నూనె వాడితే అమ్మవారికి చాలా సంతోషమట.
ఓకే.
విప్ప నూనెతో దీపారాధన చేయాలి.
ఆహా!
రోజు కందగడ్డ చేసుకొని దీపారాధన చేసుకునే అలవాటు ఉంటే చేసుకోవచ్చు, లేదా 9 రోజుల పాటు అదే కందగడ్డను దీపారాధన కింద వాడుకోవచ్చు, తప్పులేదమ్మా.
తప్పులేదా గురుగారు?
9 రోజులు అయిన తర్వాత ఆ కందగడ్డని ఇంట్లో కూరగాయలుగా వాడుకోవచ్చు భోజనానికి, లేదా ప్రతిరోజు కందగడ్డ కూర చేసుకోవచ్చు.
ఓకే. ఆహాహా!
ఎందుకంటే అమ్మవారికి కందగడ్డ అంటే చాలా విశేషం కాబట్టి. అయితే ఈ అమ్మవారికి సంబంధించినటువంటి నైవేద్యాలన్నీ కూడా మనం ఈ యొక్క కార్యక్రమంలో మనం ఆఖరి రోజుల్లో సమయంలో మనం తెలుసుకుందాం. ఇక గమనించుకుంటే ఈ అమ్మవారికి మామూలుగా ఇప్పుడు మనం పూజ చేసుకుంటాం, ఎప్పుడైనా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మళ్ళీ ఒకసారి గురుత్వంగా అమ్మవారికి పూజ చేసుకోవాలంటే రేవతి నక్షత్రం ఉన్న రోజున ఈ అమ్మవారికి విశేషముగా పూజ చేస్తే అమ్మవారు చాలా శీఘ్రంగా కరుణిస్తుందట.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ అమ్మవారికి లక్ష్మీ స్వరూపం అని కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం కదమ్మా. ఈ అమ్మవారి పేరు లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనే నామంతో లక్ష్మీ అమ్మవారిని పొగుడుతాం.
అవును గురుగారు. హుహు.
అలాగే ఈ అమ్మవారి యొక్క రథం పేరు కిరిచక్రము.
హ్మ్.
ఈ అమ్మవారి రథం పేరు కిరిచక్రం అంటే ఎలా ఉంటుందనంటే 1000 వరాహములు లాగుతున్నటువంటి అమ్మవారు రథములో కూర్చుంటుంది.
ఆ! ఆ!
1000 వరాహాలు లాగుతుండగా ఉండే అమ్మవారిని మనం కొలుస్తున్నాం. ఈ వారాహి అమ్మవారిని అలా ఉంటాం.
ఆహాహా!
అయితే చాలా మటుకు ఈ అమ్మవారిని చూపించే క్రమంలో శ్యామల వర్ణంతో ఉన్న ఫోటోలు చూపిస్తారమ్మా. కానీ అసలు దైవత్వానికి ప్రతీక శ్వేతవర్ణం, తెలుపు కదమ్మా.
హ్మ్. తెలుపు.
అందుకనే తెలుపు ఎలుకలు, శ్వేత సర్పం, తెల్లటి పాము లభించిందంటే నమస్కారం, ఎందుకంటే స్వర్గం నుంచి వచ్చింది ఆ పాము.
హ్మ్. తెల్ల పాము. ఓకే. ఓకే.
అలాగే శ్వేత వరాహము దైవంతో సమానం. అందుకనే పెట్టుకునేటువంటి పూజల్లో కలశం ఉండే అవకాశం ఉంటే కలశం పెట్టుకోండి.
హ్మ్.
అఖండ దీపం పెట్టుకుంటే అఖండ దీపం పెట్టుకుంటే, లేదా నార్మల్గా సాధారణమైనటువంటి దీపారాధన చేసుకోవచ్చు. కానీ అమ్మవారి చిత్రపటము తెల్లని వస్త్రములు, మెరుస్తున్నటువంటి తెల్లని వస్త్రములు, కాంతివంతమైనటువంటి శరీరము కలిగినటువంటి అమ్మవారు ఫోటో ఉంటే అద్భుతం. ఇక అది దొరికితే. ఇక దాంతోపాటు అమ్మవారికి రాజశ్యామల ఫోటో మరియు ఈ లలితా త్రిపుర సుందర అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజాది కార్యక్రమం చేసుకోవచ్చు. గణపతి పూజ చేసుకొని గణపతి పూజలో భాగంగా సంకల్పం చెప్పుకోవడం, మీ యొక్క కోరిక తెలుపుకోవడం, ఈ యొక్క తదనంతరం పంచోపచార పూజ కానీ లేదా షోడశోపచార పూజ కానీ చేసుకోవచ్చు. ఈ అమ్మవారికి ద్వాదశ నామావళి అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఈ ద్వాదశ నామావళిని ఈ యొక్క పూజ అయిపోయిన తర్వాత శక్తి ఉంటే 12 నామాలని ఇంటూ 108 సార్లు చదవండి, లేదు 54 సార్లు, లేదు 41, కనీసం హీనపక్షంలో 27 సార్లు అయినా కానీ చదవండి.
ఆహా! ఓకే.
తద్వారా మీ కోరిక అతిశీఘ్రంగా ఫలిస్తుంది. ఇక అమ్మవారికి అర్చన చేసేటప్పుడు ఎటువంటి పూలతో అర్చన చాలా ప్రీతికరమనంటే నీలి రంగు పుష్పాలతో అర్చన చేస్తే అమ్మవారు సంతోషిస్తుంది.
ఆహా!
ఇప్పుడు దొరికేటువంటివి శంకుపుష్పి పూలు నీలిరంగు, అలాగే నీలి రంగులో ఉన్నటువంటి చామంతి పూలు విశేషం.
శంకు పుష్పాలు. ఓకే.
ఇక అమ్మవారికి ఇప్ప పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇప్ప పూలతో కూడా అర్చన చేయొచ్చు, ఇప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక ఈ తదనంతరం నైవేద్యం విషయం అనేటువంటిది ఎంతటి విశేషమైనటువంటి నైవేద్యాలు ఉన్నాయో అవన్నీ కూడా, అలాగే ధూపము ఎటువంటి అమ్మవారికి ఏ రకమైన ధూపముతో వేస్తే అమ్మవారు సంతోషిస్తుంది, మీ ఇంట్లో దొరికే వస్తువులే చాలా మట్టుకుంటాయి, అవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ప్రధానంగా అమ్మవారిని ఈ కాశీ క్షేత్రంలో అమ్మవారు సజీవంగా ఇప్పటికీ ఉన్నారు, అలాగే సజీవంగా ఉన్నారమ్మ.
సజీవంగా. ఆ!
రాత్రి వేళలో ఈ యొక్క సంచారం చేస్తుంది కాశీనగరం అంతా, కాశీనగర పాలిక ఆమె.
హ్మ్. హ్మ్.
ఇక కాశీ విశ్వేశ్వరుని చేత స్వయంగా ప్రతిష్ఠింపబడినటువంటి అమ్మవారి యొక్క విగ్రహము వింధ్యాచలంలో ఉంది, కాశీకి దగ్గరలో మహేంద్రగిరిలో ఉంది.
హుహుహు.
మహేంద్రగిరిలో ఎవరుంటారమ్మా?
హ్మ్.
కలియుగాంతానికి కలికి అభ్యాస విద్యలు నేర్పే పరశురాముల వారు ఇంకా మహేంద్రగిరిలోనే ఉన్నారు.
ఆహా!
కాబట్టి ఆ విధంగా అమ్మవారిని పూజించవచ్చు.
హ్మ్.
అలాగే విశేషముగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడాను ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా దీనికి సంబంధించి అమ్మవారికి నైవేద్యం ప్రీతికరం, అలాగే తాంబూలము, అలాగే ఈ సంబంధించినటువంటి ధూపము, ఈ మూడు విషయాలని కూడా కార్యక్రమం చివరిలో మనం తెలుసుకుందామమ్మా.
హ్మ్. ధూపం.
ఎందుకనంటే ఇది చాలా అమూల్యమైన విషయాలు మనం తెలియచేస్తున్నాం. కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా అమ్మవారి యొక్క పూజ విధానం చేసుకుంటారు. కొంతమంది అయ్యో మనం పూజ చేసుకోలేమనే బాధలో ఉండుంటారు కొంతమంది.
అవును.
అటువంటి వారి కోసం 15వ తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో రాత్రి 9 గంటలకి వారాహి అమ్మవారిది, అలాగే ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి ఈ కార్యక్రమాలు మా పీఠ మాధ్యమంలో చేయిస్తున్నాం. సాయంత్రం 5 గంటల లోపల కూడా గోతనామాలు నమోదు చేసుకోవచ్చు ఆ 15వ తారీఖు లోపల. ముఖ్యంగా వివాహము, శత్రు సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ధనపరమైన సమస్యల నివారణకి ఈ హోమాది కార్యక్రమాలు తోడ్పడతాయమ్మ.
ఓకే. గురుగారు, నవరాత్రుల్లో ఆఖరి రోజు 9వ రోజు అమ్మవారి అవతారం ఏంటి? అమ్మవారిని ఏ రూపంలో మనం ఏ ఏ ద్రవ్యాలతో పూజించవచ్చు?
9వ రోజు అమ్మవారిని దండిని వారాహి రూపంలో కొలుస్తాం. అంటే దండిని వారాహి అని అంటే అమ్మవారు ఎలా అయితే ఉద్భవించిందో ఆ రూపంలో ఉంటుంది. అంటే అమ్మవారు ఎలా ఉద్భవించింది? దండించడానికి ఉద్భవించింది కమాండర్గా. కాబట్టి ఆ రూపమే 9వ రోజున మనం కొలుస్తాం.
ఓకే.
ఇప్పుడు వసంత నవరాత్రులు, మన దుర్గా నవరాత్రులు చేసి ఆఖరి రోజున లలితా త్రిపుర సుందరి అమ్మవారు పెడతాం కదా, అంటే అసలు సిసలైన అమ్మవారి స్వరూపం.
అవును.
ఈ వరాహ అమ్మవారి రూపంలో కూడా, వారాహి రూపంలో కూడా అసలు సిసలైనటువంటి వారాహి రూపం 9వ రోజున మనం కొలుస్తున్నాం.
ఓకే.
ఈ అమ్మవారు దండిస్తుందట. అంటే ఈ అమ్మవారిని పూజ చేయడం ద్వారా సకల శత్రు భయాలు తొలగిపోతాయి, శత్రువులని దండిస్తుందట ఈ అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారికి బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఈ యొక్క అమ్మవారికి 1000 వరాహాలు లాగుతున్నటువంటి కిరీటి అనే చక్రం అనేటువంటి రథంలో ఈ అమ్మవారు వస్తుందట. ఈ అమ్మవారికి బెల్లం పాయసం నైవేద్యంతో పాటు మనం ఇంతకుముందు చెప్పుకున్న విశేష నైవేద్యాలు కొన్ని పెట్టాలి అని.
అవును.
ఏమా విశేష నైవేద్యాలు అని అంటే పనసపండు, చిలకడ దుంప, కందగడ్డ, విప్ప పూలు, బెల్లం పానకం, అలాగే ఇలాచీ లవంగ, ఇలాచీ పొడితో ఆవు నేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు, మరియు దానిమ్మ గింజలు, తేనె, ఇవన్నీ నైవేద్యంగా పెట్టవచ్చు. తదనంతరం ఈ అమ్మవారికి ధూపం వేయాలి.
ఓకే.
ధూపము ఈ అమ్మవారికి విశేష ద్రవ్యాలు, మామూలుగా అగరబత్తి, హారతి కర్పూరంతో కాకుండా ధూపం పొడిలో ఈ అమ్మవారికి విశేషంగా ఏం చెప్పబడి ఉందంటే గుగ్గిలము, యాలకుల పొడి, పసుపు పొడి, తెల్ల గురువింద గింజల పొడి, తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరప పొడి, మరియు శొంఠి పొడి, మిరియాల పొడి, మైషాచితో ఈ అమ్మవారికి బొగ్గు కుంపటి మీద ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తి తొలగిపోతుంది, నరదృష్టి నరఘోష తొలగిపోతుంది, అలాగే ప్రయోగ బాధలు తొలగిపోతాయి, కుటుంబ సభ్యులకి మానసికమైనటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పవచ్చమ్మా.
ఓకే.
ఇక ఈ అమ్మవారికి నైవేద్యముగా యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి, జువ్వాది వంటి ఈ యొక్క పరిమళ ద్రవ్యాన్ని తాంబూలంగా పెట్టి నైవేద్యం తాంబూలంగా ఈ యొక్క నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ తినవచ్చు, తాంబూలాన్ని పూజ చేసేవాళ్ళు తినవచ్చు.
గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత 10వ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో 9 రోజులు కొన్ని చేయవచ్చు, 9వ రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది 9 రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి 10వ రోజు పూర్ణావతారంగా 10వ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ 10వ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ 10వ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఓకే.
ఈ విధంగా 10వ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం 9 రోజులైనా చేయవచ్చు, 10వ రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మా.
varahi అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇది ఒక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో 1 నుంచి 9 రోజులు అంటే 10వ రోజు ఉద్యాపన కూడా ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.